ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణ రుచులు చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను మీకు చూపించబోయే వంట రాగి పిండితో సూప్. రాగి పిండితో సూపుకు కావలసిన వస్తువులు: 10 వెల్లుల్లిపాయలు ఇలా సన్నగా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 10 వెల్లుల్లిపాయలు, ఒక 3 బీనీస్ రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక క్యారెట్ అంటే ఒక 2 టీ స్పూన్ల అంత క్యారెట్ సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక్క పచ్చిమిర్చి సన్నగా రౌండ్గా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 3 టీ స్పూన్లు అనుకోండి స్వీట్ కార్న్. నిమ్మకాయ ఒక 5 డ్రాప్స్, అంటే అలా లాస్ట్లో పిండాలి. ఒక 5 డ్రాప్స్ నిమ్మకాయ చుక్కలు, నిమ్మ రసం చుక్కలు ఒక 5 డ్రాప్స్ అనుకోండి. ఒక ఉల్లిపాయ అంటే చిన్నగా ఉన్న ఉల్లిపాయల సగం ఉల్లిపాయ చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. రాగిపిండి ఇలా చూడండి, 2 టీ స్పూన్ల రాగిపిండి. అంటే ఇది ఒక్కరికి కొలత నేను చేసేది, ఒకరు తాగడానికి. అరతులం సేంద్రలవణం, ఉప్పు అరతులము వేసుకోవాలి. నెయ్యి ఇలా చూడండి, ఒక్క స్పూన్ నెయ్యి. వాటర్ నీళ్ళు 250 ml ఒకటి, మళ్ళీ 150 ml ఒక. అయితే ఈ గ్లాసు నీళ్ళేమో పొయ్యి మీద పోయడానికి, ఈ గ్లాసు నీళ్ళేమో రాగి పిండి కలుపుకోవడానికి, పిండిలో పోసి కలుపుకోవడానికి. అయితే ఒక్క పచ్చిమిర్చి చెప్పాను కదా, ఒక పచ్చిమిర్చి అయినా సరే, అంటే ఏదైనా ఒకటి. ఇది మిరియాల పొడి ఒక 2 చిటికెల మిరియాల పొడి అయినా, అంటే ఏదో ఒకటి. పచ్చిమిర్చి పడది అనే వారికి పచ్చిమిర్చి మానేసి ఒక 2 చిటికెల మిరియాల పొడి ఏదో ఒకటి వేసుకోవాలన్నట్టు. ముందుగా పిండి, రాగి పిండి ఒక బౌల్లో పోసుకొని ఇలా వాటర్ పోసి కలిపి పెట్టుకోవాలి.
అంటే 100 ml glass నీళ్ళు పెట్టాను కదా, ఇందులో సగం పోసి కలిపి మళ్ళీ మనం పొయ్యి మీద పోసినప్పుడు గిన్నె గడిపోయడానికి ఇన్ని పోసేసుకోవాలి. పొయ్యి వెలిగించాను. అంటే ప్యాన్ అయినా సరే ఏదైనా సరే, ఇదైతే ఫ్రై ప్యాను స్టీల్దే, ఇది ఏదైనా సరే పెట్టాను. నెయ్యి ఇంతే. మీకు ఇంకొకటి, నెయ్యి వేడెక్కగానే ఇవి వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఎక్కువగా వేగనివ్వద్దు, మామూలుగా వేగగానే వాటర్ ముందే రెడీ పెట్టుకోవాలి. మామూలుగా వేగగానే పొయ్యి బంద్ చేసి వాటర్ పోసేసుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించుకోవాలి. అంటే మరీ దూరగా వేగితే టేస్ట్ బాగుండదు అనమాట. అంటే పొయ్యి బంద్ చేయకున్నా సరే ఇప్పుడు ఇలా కూడా పోసుకోవచ్చు. బాగా వేడెక్కింది అనిపించినప్పుడు పొయ్యి బంద్ చేసి పోసుకోవాలి. నేను మంట సిమ్లో పెట్టాను. ఇంతే. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు సాల్ట్, సాయంత్రం లవణము వేస్తున్నాను. ఏదైనా సరే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కూరగాయ ముక్కలు వేసుకోవాలి. మంట ఇందాక చిన్నగా పెట్టాను కదా, ఇప్పుడు పెద్దగా పెట్టాను మంట. ఇప్పుడు అన్ని ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు,
అవును, సౌండ్ వస్తుంది. ఒకసారి ఆపండి.
ఇప్పుడు మంట మొత్తం పెద్దగానే ఉంచుకోవాలి. మన పొయ్యి ఎంత పెద్దగా చేయగలిగితే అంత పెద్దగా చేసుకోవాలి మంట. బీనీస్ ముక్కలు వేసాను కదా, స్వీట్ కార్న్ గింజలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి ముక్కలు. ఇంకొకటి ఈ రాగి సూపు అంటే బరువు తగ్గడానికి ఎండాకాలంలో మాత్రమే త్రాగాలి. అంటే వర్షాకాలము, చలికాలము అంటే రాగి పిండి చల్లదనం కాబట్టి అప్పుడు తాగవద్దు. బరువు తగ్గాలంటే ఎండాకాలం 4 నెలలు ఈ సూప్ చేసుకొని తాగితే చాలామంది బరువు తగ్గారు. అందుకే మీకు చూపెడుతున్నాను ఇది తాగడం వల్ల. అంటే రాగి పిండితో ఎలా చేసుకున్నా బరువు తగ్గుతారు. ఈ ముక్కలు ఉడికాయి. ఇందులో కలిపి పెట్టుకున్న రాగి పిండి పోసుకోవాలి. మిగిలిపోయిన వాటర్ కూడా చెప్పాను కదా, ఇది కడిగి పోసుకోవాలి. మంట పెద్దగానే ఉంచుకోవాలి, ఏం కాదు. ఓన్లీ వెల్లుల్లిపాయలు వేయించినప్పుడే, అంటే ఎక్కువగా దూరగా వేగితే టేస్ట్ మారిపోతుంది. అందుకని చూసుకొని మంట సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సరే, పిండి పోసిన తర్వాత ఒక మంట చిన్న వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అంటే ముక్కలు వేసినప్పుడు మంట పెద్దగానే ఉండాలి. పిండి పోసినప్పుడు మాత్రం ఒక 5 నిమిషాలు సిమ్ములో, అంటే మంట చిన్నగా పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఉడికిపోయింది. ఇప్పుడు పొయ్యి బంద్ చేయాలి. బంద్ చేసిన తర్వాత కొత్తిమీర వేడిగా ఉన్నప్పుడే కొత్తిమీర వేసి కలపాలి. చిన్న ముక్క ఇది, ఒక 5-6 చుక్కలు నిమ్మరసం.
ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేయాలి. అయితే ఇది సాయంత్రం ఈవినింగ్ అంటే 7 గంటలకు త్రాగాలి. అంటే టిఫిను భోజనం ఏమి చేయకుండా ఇది తాగాలి. వెయిట్ లాస్ కావడానికి, బరువు తగ్గడానికి హెల్దీ సూప్ అన్నమాట. మీకు గనక నేను ఈ సూపు చేయడం చూపెట్టడం నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ పెట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను ఈ వీడియో 2025 ఏప్రిల్ 19న చేసి చూపెట్టాను. వేడివేడిగా రాగి సూపు రెడీ. బరువు తగ్గాలనుకునేవారు ఈ సూపు త్రాగండి, తప్పకుండా తాగండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి మీకు ఎలా అనిపించిందో. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. చిక్కగా అనిపించింది అనుకోండి, కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇట్లా వేడివేడి తాగాలి, చల్లబడితే అట్లా అనిపిస్తుంది అంతే. మా శ్రీవారికి ఇచ్చాను, చాలా సూపర్గా ఉందని చెప్పాడు. అయితే రాగి పిండి మనం గిన్నెలో మరపట్టించుకుంటే చాలా బాగుంటుంది. అంటే ప్యాకెట్ కూడా దొరుకుతాయి కానీ సూపర్ మార్కెట్ దొరుకుతాయి, కానీ మనం గిన్నెలో మరపట్టించుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది పిండి.